విజేతమ్మ మీరే కదా ఇవాళ ప్రార్థన చేసింది.
చేస్తున్నామ్మా. ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతం గమయ. ఓం సహనౌ భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మ, అందరికీ
అందరికీ నమస్తే. నిన్నటి పాఠములో మనం ఏం తెలుసుకున్నాం? జీవాత్మ బ్రహ్మని ఎన్ని ద్వారాల నుండి చూస్తుంది?
ఐదు ఐదు ద్వారాలు.
ద్వారాల నుంచి
నుండి చూసింది. చూసి ఏంటి, బ్రహ్మలో ఉన్నటువంటి జ్యోతిని
దర్శనం చేసుకుంది.
చేసుకొని ఆ జ్యోతి స్వరూపముతో ఏ దిశ నుండి చూసినా ఆ జీవాత్మకు
మనే కనిపించాడు.
బ్రహ్మయ్య కనపడుతున్నాడు.
అమ్మనే కనిపిస్తాడు.
కనిపిస్తూ ఉన్నాడు. అర్థమైందా? ఈ విధంగా బ్రహ్మ యొక్క శక్తి సామర్థ్యాలను తెలుసుకొని జీవాత్మ ఇక ఏదైతే తురి అవస్థ, సమాధి అవస్థలో జీవాత్మ పురోగతిని సాధించడానికి ధారణలోకి వచ్చింది. ఈ రోజు మనం తృతీయ ప్రపాఠకంలోని ఏంటి చౌదవ అనగా పద్నాలుగవ చతుర్దశ ఖండంలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. సర్వం కల్విదం బ్రహ్మ తజ్జలానితి శాంత ఉపాసీత అత ఖలు క్రతుమయః పురుషో యథా క్రతుర్ అస్మిన్ లోకే పురుషో భవతి తథేతః ప్రేత్య భవతి స క్రతుం కుర్వీత. ఇక్కడ ఈ శ్లోకములో ఒక పదం వచ్చింది, ఏమిటి? జలన్, తత్ జలాన్. ఈ ఈ శబ్దం చాలా బ్రహ్మను తెలియజేస్తుందన్నమాట. అనగా నిన్నటి వరకు మనం బ్రహ్మ జ్యోతిని తెలుసుకున్నాము. నిజంగా జీవుడు బ్రహ్మను ఎందుకు ఉపాసించాలి?
జీవుడు బ్రహ్మని ఎందుకు ఉపాసించాలి అంటే శ్లోకములో ఒక పదం ఉంది, జ ల న, జలన్ అంటే పరమాత్ముడు జ అంటే జగత్తును ఏం చేస్తాడు?
సృష్టిస్తాడు.
సృష్టిస్తాడు, స్థితి చేస్తాడు, ప్రళయం చేస్తాడు.
చేస్తాడు, ప్రళయం చేస్తాడు,
ఉత్పత్తి చేస్తాడు. జ అంటే పరమాత్ముడు జగత్తుని ఏం చేస్తున్నాడు?
ఉత్పత్తి చే- ఉత్పత్తి చేస్తుంది.
ఉత్పత్తి చేస్తాడు,
జన్మము. జ అంటే జన్మము. తెలుగులో వచ్చిన కొత్త పదం ఏం కాదా మీకు? జ అంటే జన్మ. పరమాత్ముడు జగత్తుకి ఏమిస్తున్నాడు? జన్మనిస్తున్నాడు.
జన్మ.
అంటే జన్మ అంటే ఏంది? నిర్మాణం చేస్తున్నాడు. అర్థమైందా? పరమాత్ముడు జగత్తునకు జన్మనిస్తున్నాడు. లా అంటే
లయం చేస్తున్నాడు.
లయం చేస్తున్నాడు.
లయం చేస్తున్నాడు. పరమాత్ముడే ఈ జగత్తును విస్తరింపజేస్తాడు. పరమాత్ముడే ఈ జగత్తును ఏం చేస్తాడు?
లయం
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 చేస్తాడు.
ప్రళయం
చేస్తున్నాడు.
లయం చేస్తాడు.
చేస్తాడు,
అని అంటే ఈ జగత్తును ఎవరు పోషిస్తున్నారు?
పరమాత్ముడే పోషిస్తున్నాడు.
పరమాత్ముడే పోషిస్తున్నాడు.
పోషిస్తాడు.
పోషిస్తున్నారు. అనగా ఉత్పత్తికర్త అతనే, లయకర్త అతనే, పోషణకర్త కూడా అతనే. కాబట్టి పరమాత్ముడే కర్మలు చేస్తున్నప్పుడు అనగా జగత్ నిర్మాణము చేయడము కర్మనే, లయము చేయడము కర్మనే, పోషించడము కర్మనే. మరి ఇలాంటి పరమాత్మని ద్వారా రచింపబడినటువంటి జగత్తున జీవుడు ఉంటున్నాడు. మరి జీవుడు కర్మ చేయకుండా ఎలా ఉంటాడు?
ఉన్నాడు, చేస్తాడు కర్మలు.
అవునా? మరి ముసలితనానికి వంట వార్పులు చేయమంటే ఏమంటాం మనం?
చేత కాదు కాబట్టి చేయరు, కానీ కర్మలు చేస్తారు కదా, పనులు చేస్తారు కదా,
ఏం పనులు చేస్తున్నారు మరి ముసలితనంలో?
చేతనైన పనులు చేస్తారు.
ఆ ఇంకా ఆధ్యాత్మిక సత్సంగంలో ఏం విన్నాం మనం? ఆ సిద్ధాంతాన్ని ఇట్లా ఆవు నమిలినట్టు నమిలేయాలి. అయితే శారీరక కర్మలు చేయాలి, ఒకరికి మంచి జరగాలని, లేదా వాక్కు ద్వారా చెప్పాలి, లేదా మనస్సు ద్వారా.
మనసు ద్వారా అయితే ఎప్పుడు చేస్తారు కదమ్మా.
అబ్బా, ఎప్పుడు మనసు ద్వారా చేస్తామా?
అంటే ముసలోళ్ళు అయినాక కూడా చేతగానప్పుడు కూడా మనసు ద్వారా ఆధ్యాత్మిక పరమాత్మని ధ్యానించడము అది కూడా కర్మనే కదా.
పంచేంద్రియాలు అమ్మ.
అట్లా మనసు ద్వారా ఎప్పుడు చేస్తారు అంటున్నా.
అదే ఏం చేస్తారు మనస్సు ద్వారా? శుభం చేస్తారా, అశుభం చేస్తారా?
శుభం చేస్తారు.
శుభమే
పరమాత్మని
శుభమే చేయాలి.
చేయాలి. భగవన్ నామస్మరణ.
ధ్యానించడం అంటున్నా. పరమాత్మని ధ్యానించడం శుభకర్మనే కదా, శుభమే చేస్తారు.
మరి చేస్తున్నప్పుడు ఇంత పెద్ద సిద్ధాంతం ఎందుకుంది?
తెలుసుకున్న వాళ్ళు చేస్తారు, తెలుసుకోని వాళ్ళు వాళ్ళు చెయ్యరు.
మరి అదే కదా సిద్ధాంతం. మళ్ళీ మీ నుండే పట్టుకొచ్చిన నేను. ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళు కర్మ చేస్తారు, ముందుకెళ్తారు.
వాళ్ళు చేస్తారు.
ఎవరైతే తెలుసుకోరో వాళ్ళు ఏం చేస్తారు? వార్ధక్యంలో
అక్కడే ఉండిపోతారు.
చేస్తారు, అక్కడే ఉండిపోతారు, కిందికి వచ్చేస్తారు.
ఉండిపోతారు. ఆ ఇప్పుడు అర్థమైందా? ఇక్కడ వార్ధక్యం అనేది శరీరానికి కూడా సంబంధించిందే తీసుకోవద్దు. ఇప్పుడు ధనికులుగా పుట్టామనుకోండి, బాగా ఐశ్వర్యవంతులుగా పుట్టాం, వాళ్ళు ఏం తక్కువ చేస్తారు
శ్రమ తక్కువ చేస్తారు పనులు.
అంటే అప్పుడు ఏమవుతుంది? వాళ్ళ సంచిలో ఆ ఐశ్వర్యం అనుభవించే కర్మ పెరిగిందా తగ్గిందా?
తగ్గింది.
తగ్గుతుంది.
నాన్నగారు కరెక్ట్గా చెప్పారు. విజయత్తం ఎందుకు డైలమాలో ఉన్నారు. ఒక ఒక
అంటే పనులు చెయ్యకపోతే దానిలో సంచులు తగ్గడము ఎక్కడ మేముంది, చెడు చేస్తే పాపకర్మ వస్తది కానీ దానిలో మంచి చెడు ఏం లేదనుకుంటే డబ్బులు ఉన్నాయి కాబట్టి పనులు చేయించుకుంటున్నారు.
సరే, డబ్బులు ఉన్నాయి కాబట్టి పనులు చేయించుకుంటున్నారు. ఏ పనులు చేయించుకుంటున్నారు?
సొంతం పనులు,
అన్ని వంట, ఇల్లు పని, అన్ని పనులు చేయించుకుంటున్నారు.
ఇంటి పనులు చేయించుకొని పనమ్మాయికి జీతం వేయడం ఇది మీరు పుణ్యం అంటారు.
పుణ్యము పాపం అంటలేనమ్మా, రెండు అంటలేను. డబ్బులు ఉన్నాయి కాబట్టి చేయించుకుంటున్నారు అంటున్నా.
నేను అదే మరి మీరు ఎందుకు నేను అక్కడి వరకు వెళ్ళలేదు?
వాళ్ళకి జీవనాధారం వాళ్ళకి జీవనాధారం కూడా అవుతుంది కదమ్మా ఒకళ్ళకి పని చేయించినట్లు.
దాన్ని మీరు పుణ్యకర్మలోకి తీసుకుంటారా? ఎవరెవరు విజయత్తమ్మని
పుణ్య పుణ్య పుణ్యకర్మ పుణ్యకర్మ కాదమ్మా, ఒకరి సహాయం
నేను పుణ్యకర్మ అంటలేను, నాకు అది పుణ్యం కాదు పాపం కాదు.
మరి ఆ సబ్జెక్ట్ ఎందుకు తీసుకున్నారు ఇక్కడ? అది తీసుకోకుండా ఉంటే అయిపోతది కదా. జీవాత్మ కర్మలు అంటే ఆత్మకు ఉత్తమ యోని లభించే చేసే కర్మల్ని మనం ఆధ్యాత్మికంగా తీసుకోవాలి కదా. ఇప్పుడు ఎవరైతే వంట మనిషిని పెట్టుకొని ఇల్లు క్లీన్ చేయించుకుంటున్నారు, దులిపించుకుంటున్నారు, అది ఉత్తమ కర్మ ఎలా అవుతుంది? అది సామాన్య కర్మ అవుతుంది. అది
సామాన్య కర్మ మనకు పని చేస్తేనే వాళ్ళకు డబ్బులు ఇస్తున్నాం.
ఆ అది సామాన్య కర్మ.
అది కూడా కర్మ.
కానీ మనము ఆ సమయాన్ని అటు భగవత్ కార్యానికి ఉపయోగించుకోకుండా, ఆత్మ జ్ఞానానికి ఉపయోగించుకోకుండా కేవలం ఐశ్వర్యాలను అనుభవిస్తున్నామంటే అక్కడ ఏమైతున్నట్టు?
మన పైసలు ఖర్చు అవుతాయి.
దిగిపోతున్నాం, లోపలికి వెళ్ళిపోతున్నాం, మనం
కంచి ఖాళీ
తగ్గిపోతున్నట్టు.
పైనకి వెళ్ళిపోతున్నాం.
ఇలా ఈశ్వరు తిప్పి తిప్పి మళ్ళీ నేను అక్కడికే తేవాల సిద్ధాంతాన్ని. పరమాత్ముడే జగత్ కార్యం చేస్తున్నప్పుడు పరమాత్ముడు స్వయం ఐశ్వర్యవంతుడై అయినా కూడా జగత్ కార్యం చేస్తున్నప్పుడు మానవుడు కూడా ఎంత ధన సంపన్నమైన కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా అతను దాన ధర్మాలు శ్రమ చెయ్యడం ఎప్పుడు కూడా
జగత్ తగ్గకూడదు,
పెట్టవద్దు.
వదిలిపెట్టకూడదు. అర్థమైందా? సమయాన్ని వృథా
చేయకూడదు.
చేయకూడదు. మీరు అదృష్టవంతులేమో, వంట వార్పులకు పనమ్మాయి ఉంది, ఓకే, శూద్ర పని చెయ్యకండి, కానీ బ్రాహ్మణత్వం అయితే చెయ్యాలి కదా. సత్సంగానికి వెళ్ళడం, జపం చేయడం, అగ్నిహోత్రం చేయడం, వేద బ్రాహ్మణులను రక్షించడం, ఎక్కడైనా గోశాల, పశుశాల, యజ్ఞశాల, విద్యాలయాలు, చికిత్సలు కట్టియచ్చు కదా.
అవునక్కయ్య.
ఉత్తమ కర్మలు చేయొచ్చు.
ఆ ఇక్కడ అదే చెప్తున్నాడు. ఎవరైతే ఆ కర్మవంతుణ్ణి చూస్తున్నాడో ఆ జీవాత్మ కర్మమయుడవుతున్నాడు. ఎవడైతే కర్మవంతుని చూడకుండా జగత్తునే చూస్తున్నాడో అతను ఏమైపోతున్నాడో వెనక్కి ఆగిపోతున్నాడు. ఏమంటున్నాడు? కర్మవంతుడైన పరమాత్ముని చూస్తున్నటువంటి జీవాత్మ పరమాత్ముని అందుకోవాలి, పరమాత్ముని వెనక పరిగెత్తాలని ఏం చేస్తున్నాడు?
ఉత్తమమైన కర్మలు చేసి దాన ధర్మాలు చేసి భగవంతుని
ధర్మవంతుడవుతున్నాడు,
అతన్ని వెనక నడుస్తున్నాడు.
పొందుతున్నాడు.
కానీ జీవాత్మ కర్మవంతుడైన పరమాత్ముని చూడకుండా జగత్ రూప ఐశ్వర్యాలని చూస్తున్నాడు అనుకో, దాన్ని అనుభవిస్తున్నాడు. అంటే ఏమిటి?
పైకి వెళ్ళిపోతున్నాడు, కింద దిగజారిపోతున్నాడు.
అతను
జారిపోతున్నాడు.
ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పరమాత్ముని ద్వారా ఈ జగత్తు రచింపబడి ఉంది. ఇందులో సువర్ణాది ధాతువులు చాలా భవనాలు ఎంతో ఉన్నవి. వాటిని ఎక్కడ అనుభవించద్దని పరమాత్ముడు చెప్పడం లేదు. అనుభవించమన్నాడు, ధరించమన్నాడు, ఉపయోగించుకోమన్నాడు. కానీ ఎవరైనా ధనికుల ఇంట్లో పుట్టారనుకోండి అదృష్టవంతులుగా. ఇప్పుడు మనమేమో బంగారం కొనాలంటే ఉద్యోగం చెయ్యాలి, రాళ్ళు కొట్టాలి, గుట్టలు కొట్టాలి, చెట్లు కొట్టాలి, అప్పుడు డబ్బులు వస్తాయి, అప్పుడు మనం సువర్ణం సంపాదించుకుంటాం. కానీ ఒక వ్యక్తి సువర్ణాది ధాతువులు పుష్కలంగా ఉన్న తండ్రి గర్భంలో పుట్టింది. ఆ వ్యక్తి ఏం చేయాలి? ఆయనకి ఇంకా సువర్ణాది ధాతువులు సంపాదించడానికి సమయం అవసరం లేదు, పుష్కలంగా.
లేదు.
ఇప్పుడు ఆ జీవుడు ఏం చెయ్యాలి అక్కడ?
అంటే ఉత్తమమైన కర్మలు చేసి దాన ధర్మాలు చేసి
దాన ధర్మాలు, మంచి కార్యాలు అవే
ఆ,
మంచి మంచి దానిలో డబ్బును ఖర్చు పెట్టాలి,
చెయ్యాలి.
సరే, దాన ధర్మాలు చెయ్యకపోయినా పక్కన పెడదాం, ఉదార స్వభావం కాదు, ధర్మాత్ముడు కాదు, కనీసం ఆత్మ కళ్యాణం కోసమేనన్న ప్రయత్నం
చేయాలి.
చేయాలి.
భగవంతుని ధ్యానము, భగవంతుని నిరీక్షణ.
ధనికుడయ్యాడు కానీ మొత్తం దానం చేయమని చెప్పడానికి మనకు వీలు లేదు, అది అతని వ్యక్తిగత ఇష్టం. కానీ ధనైశ్వర్య కుటుంబంలో పుట్టాడు, మనలాగా కూలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలానే నువ్వు నీకు బంగారం అవసరం ఉంది కాబట్టి నువ్వు శ్రమించు, నీకు ఇల్లు కొనేది ఉంది కాబట్టి నువ్వు ఇల్లు కోసం కష్టపడు. నాకు ఆల్రెడీ ఇల్లుంది, కారుంది, నేను తింటా కూర్చుంటానంటే ఏమవుతుంది?
ఉన్నాయి కరిగిపోతాయి.
ఆ కరిగిపోవడం వరకు వెళ్ళకండి, మీరు ఎందుకు టర్న్ అవుతారు? సిద్ధాంత పరంగా ఉండండి.
మనం భగవంతుని వైపు
కిందికి పోతారు, కిందికి
ఆత్మ
పోతున్నాము,
పోతారు.
కళ్యాణం జరగదు,
అదో
ఉన్నతమైన స్థాయికి
ఆత్మ
మా
వెళ్ళకుండా
కళ్యాణం జరగదు.
వెళ్ళిపోతారమ్మా, అధోముఖంగా వెళ్ళిపోతారు.
మానవ జన్మ నష్టం అయిపోతదమ్మా. మానవ జన్మ ఎత్తినందుకు నష్టం అయిపోతుంది.
మానవ జన్మ వ్యర్థమవుతుంది. ఎందుకంటే కనీసం ఇతనేమో భౌతిక పదార్థాలు లేవని, అపూర్తి అనగా భౌతిక సంపత్తులు లేవని శ్రమించి వాటిని కూడబెట్టుకుంటున్నాడు. ఇతని దగ్గర భౌతిక పదార్థాలు ఉన్నవి, వాటిని అనుభవించని, కానీ అతను విద్యా విజ్ఞానాన్ని కోసమన్నా
ప్రయత్నం చేయాలి.
రప్పించాలి.
ప్రయత్నం చేయాలి.
ప్రయత్నం చేయాలి.
అతను చెయ్యడం లేదు అంటే పరమాత్ముని దృష్టిలో ఈ జీవాత్మ ఏంటి, సమయాన్ని వృథా
చేసుకున్నారని అర్థం.
చేసిన వాడు అవుతాడు.
చేశారు అని.
అర్థమైందా? సామాన్య పేదరికం వాళ్ళలాగా పరిగెత్తాల్సిన పని లేదు ధనం వెనుక, కానీ ఆత్మ వెనుకైతే
పరిగెత్తాలి, ఆత్మ ఉన్నది సాధించాలి,
సాధించాలి. అలా సాధించకపోతే ఏమవుతుంది? ఒక
జీవితం వ్యర్థమైపోతుంది.
ఆ ఒక లైన్ వస్తుంది, ఆ లైన్ దగ్గర శ్రమ ఉండదు, భోగైశ్వర్యాలు అనుభవించడానికి అవకాశం కోల్పోతాడు, ఉత్తమ జన్మ కూడా
లభించదు.
లభించదు. కాబట్టి జీవుడు ఎప్పుడు కూడా కర్మవంతుడు అవ్వాల్సిందే. మళ్ళీ ఏమంటాడు? మనోమయ ప్రాణ శరీరో భారూప సత్య సంకల్ప ఆకాశాత్మ సర్వకర్మ సర్వకామ సర్వగంధ సర్వరస సర్వమిదం అభ్యాతో అవాక్యానదరః. ఎవరైతే ఈ అద్భుతమైనటువంటి జగత్ నిర్మాణం చేస్తున్నాడో, లయం చేస్తున్నాడో, పోషిస్తున్నాడో ఆ పరమాత్ముని యొక్క ఏం చూశాడు? ఏం చూస్తున్నాడు? శరీరములో పరమాత్మున్నే చూస్తున్నాడు, శ్వాస తీసుకున్నా పరమాత్మున్నే చూస్తున్నాడు, హృదయ ఆకాశంలో పరమాత్మున్నే చూస్తున్నాడు. ఏ కర్మ చేసినా ఏం చేస్తున్నాడు?
పరమాత్మనే చూస్తున్నాడు.
గంధము, రసము, స్పర్శ, ప్రకాశము అన్నింటిలో ఎవరిని చూస్తున్నాడు?
పరమాత్మనే
పరమాత్మను చూస్తున్నాడు.
అప్పుడు అలా చూసినటువంటి జీవాత్మ యొక్క మనసు దేని నుండి దూరం అవుతుంది?
ప్రకృతి నుండి దూరమై పరమాత్మ వైపు ఎక్కువ చేరుతుంది.
నుంచి దూరం అవుతుంది, పరమాత్మకి దగ్గర అయిపోతాడు.
దూరం అవుతుంది. పాపరహిత భావన నుండి దూరం అవుతుంది. ఏ ఆత్మ పాపరహిత భావన నుండి దూరం అవుతుంది?
ఎప్పుడు పరమాత్మ వైపే చూసినప్పుడు,
పరమాత్మని ఐదు దిక్కుల నుంచి చూసిన ఆత్మ.
ఎక్కడ చూసినా పరమాత్ముడే కనిపించే ఆత్మకు
ఏ కోణాన చూసినా
పరమాత్మని చూసే ఆత్మ, అన్నిటి యందు పరమాత్మనే చూసే ఆత్మ.
అవునా? సర్వమునందు పరమాత్ముడున్నాడని భావన కలిగినటువంటి జీవాత్మ ఇక పాప కర్మలు
చెయ్యదు.
లేదు.
అది శబ్ద జ్ఞానము కాదు, అనుభూతిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉమక్క గురించి జ్యోతక్క ద్వేషించాలనుకుంది, కానీ అక్కడ ఎవరు కనిపించారు?
పరమాత్ముడే కనిపించేది.
పరమాత్ముడు కనిపించింది.
పరమాత్ముడు కనిపించాడు. అమ్మా నేను పన్నెండు నేను ఒంటి గంట పద్దెనిమిది నిమిషాలకి ఉమక్కను ద్వేషించాను అనగా ఆ ద్వేషం ఎక్కడ, ఎవరి దగ్గర స్టోరేజ్ అయిపోతుంది? పరమాత్మని దగ్గర. అవసరం నాకు ఆ ద్వేషించడము వద్దు, ఈ సమయం వృథా చెయ్యడము వద్దు. ఆ ఆమె ఆమెను ద్వేషించే సమయమే నా దగ్గర ఉంటే నేను పరమాత్మని నామస్మరణనే
చేస్తా
చేసుకుంటానని ఆత్మ అనుకుంటుంది.
చేసేవాడు.
అనుకోవడం వల్ల ఏమైపోతుంది? ఆ పాప కర్మ నుండి
విముక్తి.
విముక్తి పొందుతాడు.
అయిపోతాం.
కొంతమంది ఆ స్లాబ్ ఉంటుంది, సమూహంలో దండలు దండాలు ఉంటవి. ముందు ఒకరు ఆరేస్తారు బట్టలు, ఆరేసిన తర్వాత ఒక ఆవిడ వెళ్తుంది, ఆ బట్టలు జరిపి తన బట్టలు ఆరేస్తుంది. నా బట్టలు ఎవరు జరిపారు అంటే మేమెందుకు జరిపాము అని మనం అబద్ధాలు ఆడతాం. అది ఎంత చిన్న ఆ చూస్తూ ఉంటే అది ఇలా కూడా చేస్తారమ్మా అనిపిస్తుంది. ఇలాంటివే చాలా చాలా గొడవలు పడుతూ ఉంటా. ఉదాహరణకి రోడ్డు మీద జొన్నలు పోసుకుంటారు, పొలం తీసుకోండి, దారిని చెప్పకుండా మూసేస్తారు, నీళ్లు రాకుండా చేస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తున్నాము? ఎవరైనా ఉంటే అమ్మో వాళ్ళు చూసి ఆవిడకి చెప్తారేమో అనుకుని మనం ఎవరైనా చూస్తుంటే ఆ పని చెయ్యం. ఎవరు లేనప్పుడు అటువంటి పనులు
సార్
చేస్తామా చెయ్యమా?
ఇప్పుడు చేయమమ్మా. ముందు చేయొచ్చు కానీ ఇప్పుడు చెయ్యం.
ఆ?
ముందు చేసొచ్చు కానీ ఇప్పుడు చెయ్యమమ్మా అట్లా.
నేను ఇప్పుడు మనం చేస్తున్నాము అనలేదు, మనం అందరం ఆ కోవల నుంచి ఇక్కడికి వస్తున్నాం. అర్థమైందా? ఇప్పుడు ఏమైతుంది? అమ్మో ఆ వ్యక్తి చూడకపోవచ్చు, కానీ నిర్మాణం చేసిన భగవంతుడు చూస్తున్నాడు అని జీవాత్మ ఏం చేస్తుంది? ప్రేరణ కలిగినప్పటికీ కూడా ఆ భావన రాగానే అమ్మో ఈ వ్యక్తి చూడట్లేదేమో, ఎవరిది చీరుందో ఆమె చూడకపోవచ్చు, కానీ దేవుడు చూస్తున్నాడు అని భావన కలిగి ఆ చీరను అక్కడ జరపడం ఏం చేస్తాం మనం?
భావంలో ఉండి చేయాలి. ఆపివేస్తాం.
అనుకుంటాం.
వేసేస్తాం. పక్కనేసుకుంటాం.
అర్థమైందా? ఇలా మనము పాపరహిత భావనలోకి వెళ్ళుతాము. ఎప్పుడు? పరమాత్ముని సర్వత్రా
ఉన్నప్పుడు.
దర్శించినప్పుడు
పరమాత్ముడు అంతటా ఉన్నాడు చూస్తున్నాడు అనుకుని ఆ మనసులో ఎప్పుడు అనుకుంటే ఏ పని చెయ్యలేము, చెడు పని
నిజంగా అనుకోవడం కాదు, జీవాత్మ చూసింది అక్కడ ఆ పవర్ ని.
చెయ్యదు, తప్పు చెయ్యదు,
అనుకోవట్లేదు. జీవాత్మ అక్కడ ఎవరిని చూస్తుంది?
పరమాత్మునే చూస్తుంది.
పరమాత్మను చూస్తుంది,
పరమాత్మనే చూస్తుంది. అమ్మ చెప్పింది కాదు, జీవాత్మ స్వయముగా పరమాత్ముని అక్కడ చూసింది. అమ్మో నన్ను చూస్తున్నాడని అనుభూతిలో ఉంది, నా మాటలు వింటున్నాడు, నా ఆలోచనని గమనిస్తున్నాడు, నేను ఏ దారి వైపు వెళ్తున్నానో తొంగి చూస్తున్నాడు అనే ఈ భావన జీవాత్మకు ఎప్పుడైతే ధారణలో ఉంటుందో ఇక ఇంద్రియాల ద్వారా పాప కర్మలు చేయడం
ఆపివేస్తాడు.
ఆపివేస్తాడు.
అర్థమైందా? ఈ ఈ ఉదాహరణ ఇవ్వగానే మనం ఈ కర్మలు చేసామా, ఎందుకు చేయం, చెత్త తీసుకుపోయి వెనక వాళ్ళ గోడ మీద పోస్తాం. అర్థమైందా? ఇలా మనకు తెలియకుండా మనం మాంసం తినకపోవచ్చు, కత్తి బట్టి ఒక్క నరకలేదు కావచ్చు, కానీ స్థూల స్థూల పాపకర్మలు చెయ్యకపోయినా ఇంకా మనం సూక్ష్మంలో పాపములు
చేస్తాను.
చేస్తూనే ఉంటాం.
చేస్తూనే ఉంటాం. కానీ ఎప్పుడైతే పరమాత్ముని సర్వత్రా దర్శించుకుంటామో అప్పుడు ఈ పాపకర్మలు ఏమైపోతాయి?
పోతాయి.
చేయకుండా పోతాం.
తరిగిపోతుంది.
పోతుంటా ఉంటాయి.
తరిగిపోవడం వల్ల జీవాత్మ యొక్క తక్కెడ ఏమైతుంది?
పైకి లేస్తుంది.
పైకి వస్తది మంచిగా.
పెరుగుతుంది.
అర్థమైందా? ఏషమా ఆత్మ అంతర్హృదయే అనీయాన్ వ్రీహేర్వా యవాద్వా సర్పవాద్వా శ్యామకాద్వా శ్యామాకా తండులాద్వా ఏష ఆత్మ అంతర్హృదయే జ్యాయాన్ పృథివ్యా జ్యాయాన్ అంతరిక్ష జ్యాయాన్ ఇందవో జ్యాయానేభ్యో లోకేభ్యః. ఏదైతే ఆ అన్నం ఇస్తుంది, అంటే వడ్లిస్తుంది, ఆవాలిస్తుంది, మినుములిస్తుంది, ఇంకా ఏమేమో ఇస్తుంది. ఇచ్చేటప్పుడు అక్కడ ఎవరిని చూస్తుంది? ఎవరిని చూస్తుంది?
ఎక్కడైనా పరమాత్మ ఉంటాడు. పరమాత్మ.
పరమాత్మనే చూస్తది,
పరమాత్మనే చూస్తున్నాం.
పరమాత్మున్నే చూస్తుంది. అమ్మా, ఈ మునుములు, ఈ ఈ ఎవ్వలు, ఈ పప్పులు దీన్ని ఎక్కడ పుట్టినవి? పృథివీ. పృథివిలో ఇంత శక్తి ఎవరు నింపారు? పరమాత్ముడే. కాబట్టి ఆ పరమాత్ముడు ఎలా ఉన్నాడు? పృథివీ కంటే విస్తారంగా ఉన్నాడు, అంతరిక్షము కంటే ప్రకాశంగా ఉన్నాడు, ద్యులోకము కంటే గొప్పగా ఉన్నాడు అని ఆత్మ ఏం చేస్తుంది? జడ జగత్తుని కోరుకోవడం ఆపేసి చేతన జగత్తు వైపు
పరిగెడుతుంది.
పరిగెడు.
పరిగెడుతుంది.
ఇక్కడి వరకు అమ్మో ఈసారి మాకు పదడ్డలే పండినాయండి మినుములు, ఈ పంచ్ ఈ సర్పంచ్కి ఏం పండలేదు, ఒక అడ్డ ఇయ్యమంటాడు అనుకున్నా. కానీ ఇప్పుడేమనిపిస్తుంది? ఉమ్ ఆ
ఏమనిపించదు ఇప్పుడు.
ఆ ఆ సొమ్ము అతనిది, మనకు
అంధకారం
వచ్చిన కాడికే సంతోషపడతారు.
అవసరం లేదనిపిస్తుంది.
కావున తన లోపల ఉన్నటువంటి సర్వ అంధకారాన్ని, నేనెంత, నేను ఈ మినుములు తింటున్నానంటే దీని వెనక రైతున్నాడు, రైతు వెనక విత్తనం ఉంది, విత్తనం వెనక పృథివీ ఉంది, పృథివీ వెనక పరమాత్ముడున్నాడు అనే ఈ భావన జీవాత్మకి ఆ ముద్ద తినేటప్పుడు కలిగిందనుకోండి, అప్పుడు ఆ ముద్దని గౌరవంగా తింటుంది, అహంకారముతో
తినదు.
తినరు.
ప్రేమతో తింటుంది, అసహ్యించుకుంటూ తినదు.
అహంకారంతో తినదు, ప్రేమతోటి తింటది.
అర్థమైందా? ఇంత మార్పు వస్తుంది అన్నమాట. సర్వకర్మ సర్వకామాః సర్వగంధాః సర్వరసః సర్వమిదం అభ్యాతో వాక్యనాదర ఏషమా ఆత్మ అంతర్హృదయే ఏతద్ బ్రహ్మతమితః ప్రేత్యాభి సంభవితాస్మీతి యస్య స్యాద్వద్వా న విచికిత్స అస్తీతి హస్మాహం శాండిల్యః శాండిల్యః. ఏం చూస్తున్నా? సర్వగంధమునందు సర్వకామమునందు ఎవరిని చూస్తున్నాం మనం?
బ్రహ్మనే చూస్తున్నాం.
బ్రహ్మనే చూస్తున్నాము.
చూస్తున్నాం. ముందు మానవ జన్మ ఎత్తగానే, స్కూల్కి వెళ్ళిన బ్యాగ్ వేసుకోగానే, టెన్త్ అయిపోగానే, ఇంటర్ అయిపోగానే, ఏదో కోర్సు తీసుకోగానే డబ్బుని చూసాం. ఇప్పుడేమైతుంది? ఇప్పుడేమైంది? వివాహ మండపంలో వరుడు చూసినప్పుడు కూడా అతని వెనుక ఉన్న ప్రాపర్టీనే చూసాం. ఇప్పుడు ఎవరిని చూస్తున్నాం? ఏ వరుణ్ణి చూస్తున్నాం?
పరమాత్మని చూస్తున్నాం.
పరమాత్మనే చూస్తుంది.
పరమాత్ముని చూసి
వరుణ్ణి చూస్తున్నాం. పరమాత్ముడు మన వైపు, మన చేతితో ఈ వరమాల వేయించుకోవాలి అంటే పరమాత్ముడు కాదు, ఎవరం చాలా గొప్పగా ఉండాలి.
గొప్పగా ఉంటేనే వరింపబడతాం.
అర్థమైందా? అందుకనే ఆ పరమాత్ముడు అంతటా ఉంటాడు. అలాగే ఆ పరమాత్ముణ్ణి ఎవరైతే సర్వ కార్యముల యందు సర్వస్థితుల యందు చూస్తాడో, అలా చూస్తున్నప్పుడు ఇతరులు అతని నిందించినా పొగిడినా అతనికి ఏమీ వినిపించవు. ఎందుకు? అతను ఎవరిని చూస్తున్నాడు?
పరమాత్మునే చూస్తుండు, పరమాత్మ లోపల లీలమై ఉన్నాడు.
పరమాత్మ చూస్తున్నాడు.
అప్పుడు ఏం వినిపించదు,
లీనమై ఉన్నాడు. అంతే, పరమాత్మునితోనే మాట్లాడుతున్నాడు. మీరు అప్పుడప్పుడు మీకు నచ్చిన వాళ్ళతో ఫోన్ లో మాట్లాడుతూ ఉంటారు. మీ ఇంట్లో మీ ఆయన ఏమే అని పిలిచినా మీకు
వినబడదు.
వినబడదు. కుక్కర్ విజిల్స్ మోగుతున్నాయి, టీవీ మోగుతుంది, కానీ మీకు ఎవరితో మీరు మాట్లాడదాం అనుకున్నారో ఆ వాళ్ళ మాటలు తప్ప కోపం వచ్చి మీ భార్య మిమ్మల్ని తిట్టినా, మీ భర్త మీ ముందు వచ్చి ఢామ్ అని వస్తువు కింద పడేసినా అవి మీకు వినిపించవు. అలాగే జీవాత్మకు కూడా ఈ జగత్తునందు కానీ, ఈ జగత్తుతో సంబంధించిన బంధు బాంధవులు కానీ, మిత్రులు కానీ, వాళ్ళు పొగుడుతున్నారా, అవమానిస్తున్నారా, వాళ్ళు ఏమి ధరించారు, వాళ్ళు ఎక్కడున్నారు, ఇదంతా జీవాత్మకి ఏమీ కనబడదు. ఎవరు కనబడుతున్నారు జీవాత్మకి?
బ్రహ్మనే కనిపిస్తున్నాడు.
పరమాత్ముడే కనిపిస్తున్నాడు.
ఉమ్.
అంతే, శ్రద్ధతో. ఆ ఇది పడుకునే సమయం అనుకోవట్లేదు, అబ్బాయి ఏసీ వేసుకొని మధ్యాహ్నం పడుకుందాం అక్కే క్లాస్ అయిపోతే అనుకోదు. జీవాత్మ ఏమనుకుంటుంది? నేను బ్రహ్మతోనే
ఉండాలి అనుకుంటది, బ్రహ్మతోటే ఉంటా.
తాను.
అంతే, బ్రహ్మనే కావాలి అనుకుంటుంది. అయితే అలా ఏ జీవాత్మ అయితే కర్తవ్య కర్మలు చేస్తూ బ్రహ్మని పొందాలనుకొని అహర్నిశలు ప్రయత్నం చేస్తుందో ఆ జీవాత్మ తప్పకుండా బ్రహ్మని పొందుతుంది. దేని నుండి విడుదలవుతుంది? దేని నుండి?
ప్రాపంచిక విషయాలు ప్రాపంచిక విషయాలను
ప్రపంచ విషయాల నుంచి విడుదలవుతది,
ఇంకా దేహము నుండి విడుదలవుతుంది, మోక్షంలోకి
వెళ్తుంది.
వెళుతుంది.
వెళ్తుంది. అర్థమైందా? ఎప్పుడైతే జీవాత్మ సర్వ కార్యముల యందు, సర్వ ప్రశంసల యందు, సర్వస్థితుల యందు బ్రహ్మనే చూస్తుందో, ఆ విధంగా బ్రహ్మను చూసినటువంటి జీవాత్మ దేహ బంధనాల నుండి విముక్తి అయి మోక్షంలోకి ప్రవేశిస్తుంది అని చెప్తున్నాడు. ఇంతటితో ఈ ఈ రోజు పాఠమును ఆపివేద్దాం. ఓం శాంతి శాంతి శాంతి.